మీరు చూస్తున్నారు kalyandurgsamachar bullet news. అమిలినేనికి పెరుగుతున్న ఆదరణ. టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు నియోజకవర్గంలో రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. మహిళలు, ఆయా గ్రామాల ప్రజలు, అభిమానులు ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. మంగళవారం కళ్యాణదుర్గం మండల పరిధిలోని ఓబులాపురం, నుసికొట్టాల నుసికొట్టాల తాండా గ్రామాల్లో అమిలినేని సురేంద్రబాబు భార్య రమాదేవి, చెల్లెలు రాధ మహిళలతో కలిసి ప్రచారాన్ని చేపట్టారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీతోనే అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రస్తుతం ఏ గ్రామంలో చూసినా టీడీపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, అదే స్ఫూర్తితో ఈసారి అఖండ మెజార్టీతో కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబును అందరూ ఓటు వేసి గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. కళ్యాణదుర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ మాకు అపూర్వ స్వాగతం లభించింది. ఆ, ఇంటింటికి తిరిగేటప్పుడు మాకు కొన్ని సమస్యలు కనిపించాయి. చాలా మంది వారి సమస్యల గురించి కూడా మాతో చర్చించారు. రోడ్లు, నీళ్లు చాలా సమస్యగా అనిపిస్తున్నాయి. చాలా మందికి పెన్షన్ కూడా క్యాన్సిల్ చేశారంట. వాళ్ళ సమస్యలు చెప్తుంటే చాలా బాధగా అనిపించింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సురేంద్రన్న ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ సమస్యలన్నీ సత్వరమే పరిష్కరిస్తామని అన్న తరపున మేము హామీ ఇస్తున్నాం.
పదవ తరగతి, ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు శుభవార్త. ఇప్పుడు మన కళ్యాణదుర్గం పట్టణానికి సంగమేశ్వర కోచింగ్ సెంటర్ మరియు ట్యూటోరియల్ వచ్చేసింది. మా address Hindupur road, Valmiki circle, Apollo pharmacy ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన ఒకటో ఫ్లోర్, కళ్యాణదుర్గం. సంగమేశ్వర కోచింగ్ సెంటర్ మరియు tutorial, Hindupur road, Valmiki circle, Apollo pharmacy ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన ఒకటో ఫ్లోర్, కళ్యాణదుర్గం. ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో నూతనంగా ప్రారంభించబడిన S R tutorial and coaching centre నందు ఇంటర్మీడియట్ మరియు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు కోచింగ్ ఇవ్వబడును. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎంసెట్ కోచింగ్ కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇవ్వబడును. పదవ తరగతి విద్యార్థులకు POLYCET, agri POLYCET, R D T set, A P R J C coaching కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇవ్వబడును. పదవ తరగతి విద్యార్థులకు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి క్లాసులు ప్రారంభమగును. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్ ఇవ్వబడును. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం విద్యార్థులకు సంగమేశ్వర కోచింగ్ సెంటర్ వారే అందిస్తారు. మా అడ్రస్ కళ్యాణదుర్గం పట్టణంలోని Hindupur road, Valmiki circle, Apollo pharmacy ఎదురుగా S S tiles and sanitary building పైన ఫస్ట్ ఫ్లోర్, కళ్యాణదుర్గం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొంభై మూడు తొంభై రెండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై, ఇరవై మూడు డెబ్బై నాలుగు ఎనభై నాలుగు యాభై ఆరు యాభై ఎనిమిది. సంగమేశ్వర కోచింగ్ సెంటర్ నందు ప్రతి విద్యార్థిపై ప్రత్యేక పర్యవేక్షణ తీసుకొని విద్యార్థులకు కోచింగ్ ఇవ్వబడును. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
అడ్మిషన్లకై సంప్రదించండి Sangameshwara tutorial and coaching centre, Hindupur road, Valmiki circle, Apollo pharmacy ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన మొదటి ఫ్లోర్, కళ్యాణదుర్గం.